ఒకసారి ప్రజా జీవితంలో పబ్లిక్ లైఫ్లో ఉండమని నిర్ణయించుకున్న తర్వాత ప్రజలు ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రలో పనిచేస్తూనే ఉండాలి అది రాజకీయ నాయకుని యొక్క రాజకీయ కార్యకర్త యొక్క లక్షణం అయి ఉండాలి అదే నిజమైన రాజకీయం లేకపోతే రాజకీయాలకు ప్రజా జీవితానికి అసలు అర్థం లేదు ఒక లక్ష్యం కూడా లేదు అది గుడ్డెత్తి చేయంలో పడి మేసినట్టుగా ఉంటుంది ఇది ఒక నిరంతర ప్రక్రియ ఈ ప్రక్రియను ఒకసారి మనం ఈ జీవితాన్ని ఎంచుకున్న తర్వాత నేను రాజకీయాలలో ఉండాలి నేను ప్రజా జీవితంలో ఉండాలి అని ఒకసారి అనుకున్న తర్వాత నిరంతరం పనిచేస్తూనే ఉండాలి మేము అధికారంలో ఉంటేనే లెక్క మాకు పవర్ ఉంటేనే లెక్క అందుకోసం మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే మన పిఆర్ఎస్ పార్టీ ఇది ఒక ఉజ్వలమైన ప్రస్థానం మనది విజయ గాథ అపజయ గాథ కాదు ఎవడున్నారండి రెండు వేల సంవత్సరంలో తెలంగాణకు మరిచేపోయినాం కదా మనందరం కూడా ఎక్కడ తెలంగాణ ఏం తెలంగాణ నన్నే అన్నరసాల మంది తెలంగాణ హోదాం రాదంటే క్యా దుకాణలాగా సా అని మాట్లాడింది అంత దారుణంగా మర్చిపోయింది కంప్లీట్ బానిసలం అయిపోయినాం కదా ఆ రోజు మనం మన భాషను మాట్లాడడానికే భయపడే రోజులు అది మన సొంత మాతృభాషను బషీర్ బాగులో కాల్చివేయటం ఇవన్నీ జరిగిపోయిన తర్వాత ఒక దశలో ఇంకా లాభం లేదని ఒక పిడికడు మందితోని ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండే రాష్ట్రంలో అతని చేతిలో ఇరవై తొమ్మిది మంది ఎంపీలు నూట ఎనభై ఐదు ఎమ్మెల్యేలతో గెలిచినాడు ఇరవై ఏళ్ళు రాజ్యంలో ఉంటా పేపర్లు మీడియా అంత ఆయన చేతుల సినిమా పరిశ్రమ వాళ్ళ చేతుల మొత్తం పరిశ్రమలు వాళ్ళ చేతుల వాళ్ళు గీసిందే గీత వాళ్ళు రాసిందే రాత ఆనాడు నేను తెలంగాణ రాజకీయం మొదలుపెట్టిన ఎంత ధైర్యం కావాలా చిన్న విషయమేనా ఆ రోజు మొదలుపెట్టి కొట్లాడితే అద్భుతమైన విజయాన్ని సాధించి మనం తెలంగాణ సాధించుకున్నాం తదనంతరం టెన్ ఇయర్స్ కూడా ఉజ్వలమైన పరిపాలన చేసినాం మనం ఏ ఒక్కరిని వదిలిపెట్టలే సరే ఓట్లు వచ్చడు రాకపోవడం పక్కన పెట్టండి ఓట్లు మనకు మొత్తమే రాలేదని కాదు మనం ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు గెలిచినాం తర్వాత వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తోనే మనకు ఓటమి వచ్చింది నేను వందకు వంద శాతం నాకు ఉన్న అనుభవంతో చెప్తా ఉన్నా మనం ఏం పెద్ద గొడవలు వాటి కొట్టేది లేదు గడపాలను వాటి తవ్వేది లేదు పార్టీని పెట్టుకొని ఉంటే చాలు టార్చ్ లైట్ పెట్టుకొని రొక్కేస్తారు మళ్ళీ మన దగ్గరికి ఎక్కడికి పోతే రా నాయనా అని ఆటో ఆటోమేటిక్గా జరుగుతుంది రేపు ప్రజలు మునుపట్ లెక్క గొర్రెలు లెక్క లేరు వీళ్ళన్నీ తీసేస్తున్నారు యాదవుల గొర్రెలు తీసేస్తున్నారు వాళ్ళు డిపాజిట్ కట్టలు డబ్బులు ఇస్తున్నారు చేప పిల్లలు బంద్ పెట్టిండ్రు ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టిండ్రు ఎన్ని రోజులు ఒప్పుకోడతారు ప్రజలు వాళ్ళు చూస్తారు టైం దాకా చూస్తారు ఉన్నాయని ఎత్తేసి మేము ఒకటి రెండిత్తామని రెండు నాలుగు ఇస్తామని నరికి అసలు మోసం తెచ్చినట్టు ఉన్నయ్య పీక్ పరెతే ఇదేమి అని చెప్పి తప్పకుండా ఆల్రెడీ ఆలోచన చేస్తున్నారు ప్రజల్లో తిరుగుబాటు ధోరణి వస్తుంది డెఫినెట్గా మంచిగా బ్రహ్మాండంగా మళ్ళీ మనమే గవర్నమెంట్కి వస్తాం ఇప్పుడు జరిగింది దారు ప్రజలకు ఏమైందంటే అక్కడక్కడ ఇప్పుడు వస్తున్న అనుభవాలు కఠినంగా ఉన్నాయి ఇక అనుకుంటారు మళ్ళీ తప్పిపోయి కూడా కాంగ్రెస్ కేతరా బాబు అనేటువంటి అభిప్రాయానికి వస్తారు కాబట్టి మనకి ఏం ఇబ్బంది లేదు ఇప్పటిదాకా జరిగింది కూడా బీఆర్ఎస్ విజయకథతనే ఈ పీరియడ్లో కూడా మనం పనిచేస్తూ ఉండాలా తోసినంతలో ప్రజలు ఎంబడి ఉండాలా ప్రజల సమస్యల వాళ్ళు ఎంబడ పోరాటం చేయాలా మీకు ఏదైనా మంచి అయితే పార్టీ చూసుకుంటుంది పార్టీ మీకు అండదండగా ఉంటుంది మీరు ఇంత పెద్ద ఎత్తున లార్జ్ స్కేల్లో మహబూబాబాద్ నుంచి కొంత మన మేడ్చల్ నుంచి మన నల్గొండ జిల్లా నుంచి నాయకులందరూ వచ్చినారు చాలా సంతోషం ఇక ముందు ఏం చేస్తామంటే వారానికి ఒక రెండు నియోజకవర్గాలు అనుకుంటున్నాం మీరు వట్టిగా మధ్యలో తిని రావడం కాకుండా ఇక్కడనే మంచిగా మనకు భోజనశాల కూడా ఉంది మీకు ముందే వస్తే చెప్పి వస్తే ఏమైందంటే ఒక వెయ్యి మంది వచ్చిన బాధ లేకుండా ఇక్కడ మంచిగా భోజనాలు ఏర్పాటు చేస్తాం మనం కాసేపు మంచిగా మాట్లాడుకోవచ్చు అది నియోజకవర్గాల డేట్లు మేము త్వరలో ప్రకటిస్తాం ఆ ప్రకారం వచ్చినట్టయితే కాన్స్టెన్సీ బై కాన్సిస్టెన్సీ ఈజీ ఉంటుంది